హలో అండి. మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసిందండి మీ లక్ష్మి. ఇవాళ ఒక మంచి భార్యాభర్తకు సంబంధించిన కథ చెప్పుకుందామండి మనము. భర్త ఏం చేస్తాడు అంటే పొద్దున్న లెగవగానే ఆయన రైతు అనమాట. సో ఆయన పొలంకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆయన పొలం వెళ్ళిపోతూ వాళ్ళ భార్యకు చెప్తాడనమాట, నువ్వు మధ్యాహ్నం భోజనం చేసి తీసుకొని రా అని చెప్పి, ఇవాళ నాకు చాలా పని ఉంది అని చెప్పి. పాపం ఆయన ఏమీ పొద్దున పూట ఏమీ టిఫిన్ బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయడనమాట. టిఫిన్ కూడా చేయకుండా అలానే పొలం వెళ్ళిపోతాడు. సరే, ఎప్పుడో మధ్యాహ్నం వంట కోసం మనం ఇప్పటి నుంచే ఎందుకు వంట అదంతా చేయడము అని చెప్పి కొంచెం సేపు రెస్ట్ తీసుకుందామని ఆవిడ కొంచెం సేపు పడుకుంటుంది, కొంచెం సేపు వేరే వేరే పనులు చేసుకుంటూ ఉంటుంది, ఇంట్లో పనులు. కొంచెం సేపు అయిన తర్వాత పక్క ఇంట్లో ఆవిడ పిలుస్తుంది అనమాట. పిలిచి, ఇలా చీరలు అమ్మే ఆయన వచ్చాడు, రా చీరలు చూద్దాము, చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి ఆయన దగ్గర అని చెప్పి ఈవిడ పిలిచిద్ది. ఇంకా ఆడవాళ్ళకి చీరల గురించి ఎంత ఎంత ఇష్టమో మనకు చెప్పాల్సిన అవసరం ఏముంది. ఆవిడ వెంటనే ఏం చేస్తుంది అంటే చక్కగా తలుపుకు తాళం పెట్టేసి వెళ్ళి అక్కడ కూర్చొని ఇంకా ఆ బట్టలు తెచ్చిన ఆయన్ని ఆ చీర చూపించు, ఈ చీర చూపించు, అది తీయి, ఇది తీయి, ఈ బోర్డర్ చూడు, ఆ కలర్ తీయి, ఈ కలర్ తీయి అని చెప్పి ఆయన దగ్గర ఉన్న చీరలన్నీ మొత్తం పరిపించి చూస్తూ ఉంటుందండి. ఇంకా ఆవిడ ఆ లోకంలో మునిగిపోయింది. ఇంకా ఆవిడకి టైం అయిపోతుంది, మధ్యాహ్నం అయిపోతుంది, అవేం గుర్తులేదనమాట. ఎంతసేపు ఆ చీరల ఆ రందిలో ఉండిపోయింది ఆవిడ. ఇంకా ఆవిడకి టైం అయిపోతున్న విషయం తెలియలేదు. సరే, చాలాసేపు అయింది. ఆ పక్కన ఆవిడ ఏదో ఒకటో రెండో చీరలు చూసుకుంది, కొనుక్కుంది. ఇంకా ఈవిడకి సడన్గా అప్పుడు గుర్తుకొచ్చింది, అమ్మో టైం చూస్తే ఇంత అయిపోయింది, మా ఆయన భోజనం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు కదా. అసలే ఆ భర్తకి చాలా కోపం, అంటే ఆయనకి మరి ఇప్పుడు నేను భోజనం కూడా లేటుగా తీసుకెళ్తే ఇంకా కోపం వచ్చేది, అసలు ఇప్పుడు వంట ఎప్పుడు చేయాలి నేను, ఈ పనులన్నీ పెట్టుకొని నేను అసలు వంట కూడా చేయలేదు, ఎప్పుడో మధ్యాహ్నం కదా అని చెప్పి, పొద్దున్నే చేసేసి ఉంటే బాగుండేది, అనవసరంగా నేను టైం అంతా వేస్ట్ చేశాను అని అనుకొని ఆవిడ బాగా ఆలోచించింది. ఇంట్లోకి వెళ్ళి కొంతసేపు అటు ఇటు అటు ఇటు తిరుగుతూ బాగా ఆలోచించిద్ది అనమాట. ఆవిడకైతే ఒక ఉపాయం తట్టిద్దండి. సో ఈ ఒక్క ఉపాయమే ప్రస్తుతానికి నన్ను కాపాడిద్ది, లేకపోతే మా ఆయన నా మీద అరిచేస్తారు, ఇంకా గట్టిగా మాట్లాడితే ఒక దెబ్బ కూడా వేస్తారేమో ఆకలితో, అసలే పొద్దున్న తినను కూడా తినలేదు అని చెప్పి ఆవిడ ఏం చేస్తుంది అంటే ఒక ఉపాయం ఆలోచించుకొని వెళ్తుంది. ఆ ఉపాయం ఏంటి అనేది మీరు తెలుసుకుందరు కానీ ఒక్క 1 మినిట్లో, ఒక 2 నిమిషాల్లో తెలుసుకుందరు కానీ అనమాట. సరే, ఈవిడ వెళ్ళేటప్పటికి ఆయనకు పాపం అసలే ఆయన పొద్దున్నే ఏం తిని రాలేదు, చాలా పనిచేశాడు మధ్యాహ్నం వరకు, మరి బాగా ఆకలేసిద్ది కదండి. ఆయన ఈవిడ చూడగానే ఇంకా గయ్యా గయ్యా గయ్యామని రంకలేసేస్తూ ఉంటాడు. ఏం మనిషివి నువ్వు, నేను మధ్యాహ్నం అవగానే భోజనం తీసుకొని రమ్మన్నా కదా, ఎంతసేపు ఎదురు చూడాలి, నాకు ఎంత ఆకలేస్తుందో తెలుసా అని చెప్పి బాగా అరుస్తాడనమాట. అప్పుడు ఈవిడంటది, అసలు నేను నీ కోసం ప్రేమగా వంట చేస్తే నువ్వు నన్ను ఎన్ని మాటలు అన్నావు, ఎంత ఆకలేస్తే మాత్రం సరే అయితే నేనే కానీ మహిమాన్వితురాలనైతే, నాకే కానీ గొప్ప శక్తి ఉంటే, నాకే కానీ నీ మీద బోలెడంత ప్రేమ ఉన్నదే నిజమైతే వెంటనే ఈ అన్నమంతా బియ్యమైపోవాలి, నేను చేసిన కూర కూరగాయలు అయిపోవాలి అని చెప్పి ఆవిడ అంటదనమాట. అంటే అప్పుడు ఈ భర్త అంటాడనమాట, అవును మరి నువ్వు అనగానే అవన్నీ అలా అయిపోతాయి అని చెప్పి ఆయన బుట్ట ఓపెన్ చేస్తాడు. ఏముంది, ఒక గిన్నెలో బియ్యము నీళ్ళు ఉంటాయి, ఇంకో గిన్నెలో వంకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవన్నీ అలా విడిగా ఉంటాయి ముక్కలు కట్ చేసి. అంతే ఆయనకు అసలు అమ్మ బాబోయ్, అసలు నేనేదో ఇన్ని రోజులు మా ఆవిడంటే ఏదో మామూలు అనుకున్నాను, అమ్మో ఇంత ఇంత శక్తి ఉంది అసలు మా ఆవిడ దగ్గర అని చెప్పి ఆయన, అయ్యో ఏమీ అనుకోకు, ఏదో ఆకలిలో అరిచేసాను అంతే, కోపం తెచ్చుకోకు, పద ఇంటికి వెళ్దాము, ఏం కాదులే మళ్ళీ వంట చేసి పెడదు కానీ ఏమి పట్టించుకోకు అవన్నీ అని చెప్పి బతిమలాడతాడనమాట. ఇప్పుడు మీకు అర్థమైంది ఆవిడకి ఏం ఉపాయం వచ్చిందో. ఆవిడ ఏం చేసింది, వెళ్ళేటప్పుడు ఒక గిన్నెలో కొన్ని బియ్యము నీళ్లు పోసుకొని కొన్ని వంకాయలు, కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ పెట్టుకొని తీసుకువెళ్ళింది. ఆల్రెడీ ఆవిడ కూరలే తీసుకువెళ్ళింది, కానీ అక్కడికి వెళ్ళి నా వంట కూరలు అయిపోవాలి అని అనింది కదా, పాపం భర్త కూడా వెంటనే నమ్మేసేసేస్తాడనమాట. చిన్న ఫన్నీ కదండి. అంటే ఒక ఉపాయంతో అలా ఆవిడ తెలివితేటలు, ఆ తెలివితేటలతో అయితే ఎలా ఒక చిన్న సిచ్యువేషన్ని ఎలా క్రాస్ చేసింది అనేది ఒక చిన్న కథ అండి ఇదైతే మాత్రం. ఎలా అనిపించింది ఈ కథ? ఏదేమైనా మంచి గడసరి కదండి ఆ వైఫ్ అయితే మాత్రం. ఎలా అనిపించింది మీకు ఈ కథ? నచ్చిందా? మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా అయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కథ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మళ్ళీ మంచి కథతో మీ ముందుకు వస్తాను. మీ లక్ష్మి.